Hi friends, welcome to our channel Telugu Muchata. క్యాన్సర్ను జయించాలంటే అంత సులువేం కాదు. వారిలో ఆత్మవిశ్వాసంతో పాటు కుటుంబం, స్నేహితుల సపోర్ట్ కూడా ఎంతో అవసరం. అయితే ఈ రంగుల ప్రపంచంలో ఎంతో మంది ఈ జబ్బు బారిన పడి పెద్ద పోరాటమే చేశారు. అయితే ఈ రోజు క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా వాళ్ళెవరో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సోనాలి బింద్రే. మనం అసలు ఊహించని విషయంతో జీవితం మన మీద ఒక మలుపును విసురుతుందని నటి సోనాలి బింద్రే 2018లో ట్విట్టర్లో రాశారు. అప్పటికి ఆమెకు హై గ్రేడ్ క్యాన్సర్ బయటపడింది. సోనాలి బింద్రేకు క్యాన్సర్ ఉందన్న విషయం అనుకోకుండా బయటపడింది. తరచుగా పత్తు కడుపులో నొప్పి రావడం, కడుపులో ఇబ్బందిగా ఉండడంతో సోనాలి బింద్రే వైద్య పరీక్షలు చేయించుకున్నారు. ఆ సమయంలో క్యాన్సర్ అని తేలింది. అయితే వెంటనే తన కుటుంబ సభ్యులు, మిత్రులు ఏడుస్తూనే తన పక్కన చేరారని ఆమె పేర్కొన్నారు. పరిస్థితి చాలా తీవ్రంగా ఉండడంతో డాక్టర్ల వెంటనే వైద్యం మొదలు పెడదామని చెప్పడంతో ఆమె న్యూయార్క్ లో చికిత్స తీసుకున్నారు. అయితే ఇప్పుడు సోనాలి బింద్రే క్యాన్సర్ ను జయించి మళ్లీ సినిమాలో బిజీగా ఉంటున్నారు. కిరణ్ ఖేర్. 2021 ఏప్రిల్లో నటి కిరణ్ ఖేర్ బ్లడ్ క్యాన్సర్ బారిన పడ్డారు. కానీ ఆమె భయపడలేదు. క్యాన్సర్ ను ఎదుర్కోవడానికి ట్రీట్మెంట్ కు సహకరించాలనుకున్నారు. భర్త అనుపమ్ ఖేర్ ఆమెకు ఏమీ కాదని, ఆమె ఆరోగ్యం పొందుతుందని ధైర్యం చెప్పారు. ముంబైలో కిరణ్ ఖేర్ కు వైద్యం జరిగింది, ఇంకా కొనసాగుతూనే ఉంది. అయినప్పటికీ ఆమె తాను పాల్గొంటున్న ఒక టీవీ షోలో జడ్జిగా తిరిగి వచ్చి కూర్చుని క్యాన్సర్దే మన పని మనది అన్నట్లుగా స్ఫూర్తినిస్తున్నారు. ఆమె ఇప్పటికీ చికిత్స పొందుతూనే తన పని తాను చేసుకుంటున్నారు. మరి కిరణ్ ఖేర్ త్వరగా క్యాన్సర్ ను జయించాలని కోరుకుందాం. మనీషా కొయిరాలా. ఇక మనీషా కొయిరాలా 2012లో ఓవేరియన్ క్యాన్సర్ బారిన పడడం పెద్ద సంచలనంగా మారింది. అభిమానులు తీవ్ర నిరాశలు పడ్డారు. అయినప్పటికీ క్యాన్సర్ మీద పోరాడి గెలవాలని నిశ్చయించుకున్నారు. న్యూయార్క్ లో ఉండి వైద్యం తీసుకున్నారు. సుదీర్ఘకాలం వైద్యం కొనసాగిన తర్వాత బెదరక చెదరక క్యాన్సర్ ను జయించి తిరిగి సినిమాలో నటిస్తూ ఉన్నారు. ముంతాజ్. ఒకప్పుడు స్టార్ నటి, ఆప్కే కసం అయిన వంటి సినిమాల హీరోయిన్ ముంతాజ్ 44వ ఏట 2000 సంవత్సరంలో బ్రెస్ట్ క్యాన్సర్ బారిన పడ్డారు. చావు కూడా నన్ను సులువుగా ఓడించలేదు, క్యాన్సర్ ఎంత అని స్ఫూర్తితో పోరాడి గెలిచారు. ఇప్పుడు ఆమె వయసు 74 సంవత్సరాలు కాగా హాయిగా ఉన్నారు. ఇక హంసనందిని. మన తెలుగు నటి హంసనందిని కూడా క్యాన్సర్ పై గట్టి పోరాటమే చేశారు. 2021లో రొమ్ము క్యాన్సర్ బారిన పడిన ఆమె 16 సార్లు కీమోథెరపీ చేయించుకున్నారు. మిర్చి, అత్తారింటికి దారేది వంటి చిత్రాల స్పెషల్ సాంగ్స్ చేసి అందరినీ ఆకట్టుకున్నారు హంసనందిని. అయితే తన చిన్నతనంలోనే ఆమె అమ్మగారు క్యాన్సర్ తో కన్నుమూశారు. ఆ భయాన్ని కూడా లెక్క చేయకుండా ఆమె పెద్ద పోరాటమే చేశారు. తెలుగులో ఎన్నో సినిమాల్లో నటించి మెప్పించిన గౌతమి 35 ఏళ్ల వయసులో క్యాన్సర్ బారిన పడ్డారు. కానీ దాన్ని కూడా జయించారు. ప్రస్తుతం ఇదే మహమ్మారిపై ఆమె అనేక కార్యక్రమాలతో మహిళలకు అవగాహన కల్పిస్తున్నారు. అందుకోసం లైఫ్ అగైన్ ఫౌండేషన్ అనే సంస్థను కూడా ఆమె ఏర్పాటు చేశారు. మొదట రొమ్ములో కణితిని గుర్తించి దాన్ని నిర్లక్ష్యం చేయకుండా వైద్యులను కలవడంతో అది రొమ్ము క్యాన్సర్ అని తేలిందని తెలిపారు.
క్యాన్సర్ వల్ల కొన్నేళ్ల పాటు గడ్డు జీవితాన్ని అనుభవించారని ఆమె గుర్తు చేసుకున్నారు. ఆత్మవిశ్వాసం, నమ్మకంతో ముందుకు సాగారని చెప్పుకొచ్చారు. ఫైనల్ గా ఈ మహమ్మారి నుంచి బయటపడ్డానని ఆమె తెలిపారు. మమతా మోహన్ దాస్ యమదొంగ, కృష్ణార్జున వంటి తెలుగు సినిమాల్లో నటించి మెప్పించారు ఈ మలయాళీ భామ మమతా మోహన్ దాస్. ఈమె నటిగానే కాకుండా మంచి సింగర్ కూడా. అయితే ఆమె కూడా క్యాన్సర్ బారిన పడ్డారు. ఆ మహమ్మారిని జయించడంతో పాటు మళ్లీ నటిగా రీఎంట్రీ కూడా ఇచ్చిన విషయం తెలిసిందే. అయితే క్యాన్సర్ వ్యాధిని జయించడం గురించి గతంలో ఓ ఇంటర్వ్యూలో మాట్లాడారు. ఆ సమయంలో అవగాహన ఉండడం చాలా ముఖ్యమని తెలిపారు. ఆ సమయంలో తాను కేవలం తల్లిదండ్రులు ఆదరాభిమానాలను మాత్రమే ఆశించాలని అన్నారు. క్యాన్సర్ వ్యాధిని జయించే వరకు కేరళ దరిదాపుల్లో కూడా రాలేదని గుర్తు చేసుకున్నారు. అయితే ఈ వ్యాధి నుంచి బయటపడ్డ అంతకుముందు రూపం మళ్లీ రాలేదని ఆమె పేర్కొన్నారు. ఇలా క్యాన్సర్ పై పోరాడి గెలిచిన వారిలో బాలీవుడ్ హీరో సంజయ్ దత్, అనురాగ్ బసు, తహీరా కశ్యప్ కూడా ఉన్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.